Hi friends, good evening. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, మా బినిగేరి గ్రామంలో ప్రతి సంవత్సరం మేము నాగలమావాస్య మూడవ మంగళవారం సుంకులమ్మవ్వ దేవాలయంకు చలిబిందె కార్యక్రమం చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఊరివేకల పైన ఉన్నటువంటి చాకల ఈరన్న పెద్దప్ప ఇంటి దగ్గర నుంచి మేము చలిబిందె కార్యక్రమం శ్రీ సుంకులమ్మవ్వ దేవాలయంకు తెస్తారు. ఇప్పుడే నేను సుంకులమ్మవ్వ దేవాలయం దగ్గరకు వచ్చి టెంకాయ కొట్టుకొని దర్శనం చేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామ నాయకులు, అలాగే మా గ్రామంలో ఏ పూజా కార్యక్రమాలు జరిగినా శ్రీగిరి క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేసినటువంటి శ్రీనివాసులు నాయన్ గారు, అలాగే అమ్మగారు కూడా వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, పూజా కార్యక్రమం అయిపోయిన వెంటనే అన్నప్రసాదాలు శ్రీ సుంకులమ్మవ్వ దేవాలయం దగ్గరే పెడుతున్నారు. ఇక్కడ వచ్చిన భక్తాదులకు కాదని మళ్ళీ ఇంటి దగ్గర కూడా పెట్టిస్తున్నారు అందరూ. ఇలాగే మా గ్రామంలో ఏ పూజా కార్యక్రమం జరిగినా అందరూ కలిసి చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా Palleturi lifestyle vlog channel subscribe చేసుకోవాలి ఫ్రెండ్స్.